అరే మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుందిరా. పొద్దున్నే టింగిరంగా అంటూ లేచేసి రెడీ అయిపోయారు. నన్ను చూడండి, అంకుల్ దగ్గర నుంచి టిఫిన్లు ఫ్రీ, లంచ్ ఫ్రీ, అన్నీ ఫ్రీ.
రేయ్, నువ్వు కలెక్టర్ కాదు కదా, కనీసం బిల్ కలెక్టర్ కూడా అవ్వని అంకుల్ తెలిస్తే బిల్లేసి మరీ వసూలు చేస్తాడు.
ఆ చూద్దాంలేరా.
కడుపు నిండినోడు కానీలని చెప్తాడు.
అచ్చా,
మళ్ళా జాబ్ చేస్తాడు, అప్పుడు తెలుసుద్ది.
మనకి ఈ తొమ్మిదింటి నుంచి ఐదింటి వరకు చేసే జాబులు పడవరోయ్, మందంతా కబాలిడా.
రేయ్, వీటితో పెట్టుకుంటే మన టైం వేస్ట్. పద వెళ్దాం.
పదా.
ఎల్లండ్రా ఎల్లెళ్ళండి పోబే. పాప డ్రెస్ బాగుంది.
ఓ, నువ్వు వెళ్ళు.
ఎల్లు పర్లేదు, నొక్కచ్చుగా.
ఏయ్, నేను నొక్కుతా.
పర్లేదు, నొక్కేశాను నేను. ఏంటి కలరేసావా? ఓహో, లిఫ్ట్ అయిపోతే బాగుండు. కరెంటు బాల్ ఇప్పుడు. అవసరమైతే లిఫ్ట్ ఫ్రీ. ఎక్కడికి వెళ్ళాలో?
ముందు నువ్వు వెళ్ళడానికి పెట్రోల్ ఉందో లేదో చూసుకో.
పొగరు ఎక్కువే దీనికి. ఏయ్ అబ్బో, దీనికి కారుంటే నా బైక్ ఎందుకు ఎక్కుద్ది ఇంకా? సరే బో. ఓ సిటీ నేషాలు.
Sir, మిమ్మల్ని ఎండీ సార్ పిలుస్తున్నారు.
Good morning. పనిలేదా ఆడికి? సార్ పిలిచారంట sir.
What is this, Mike? Your shows are not up to the mark. Just look at R J Potugadu. Just follow him. Why don't you do such creative stuff? Other R Js are doing too good, Mike.
Last time నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు నచ్చలేదు. సేమ్ అలాంటి కాన్సెప్ట్ తోటి ఆ ఆర్జే ఒక షో చేశాడు. ఇప్పుడు ఆ షో టాప్లో ఉంది సార్.
వాళ్ళు దానికి చాలా చేంజెస్ చేశారు లేవయ్యా, అందుకే షో అంత సూపర్ హిట్ అయింది.
పేరు ఒకటి చేంజ్ చేస్తారా బండనారా? మన దగ్గర ఉన్న డైమండ్ నచ్చదు కానీ పక్కనోడు ఇతను మాత్రం పొగుడుతుంది దరిద్రుడు. ఛీ!
సర్లే గానీ మన ఛానల్ మంచి పేదాలంటే ఏం చేయాలి?
ముందు నువ్వు రిజైన్ చేయాలరా.
వాట్?
ఈశాన్యంలో బరువు తగ్గించాలి సార్. ఈ చైన్ కాస్త అటేసుకోండి.
నేను ఈ మూఢనమ్మకాలు మాయద్వీపాలు నమ్మనయా, క్రియేటివిటీని మాత్రమే నమ్ముతాను.
అయితే పెంచుతాను సార్.
దేన్ని
క్రియేటివిటీ.
పెంచు, ముందెళ్ళి కాఫీ పంపించు.
నేను కాఫీయా?
నువ్వేనయ్యా, వెళ్ళా.
ఓకే బండ నా కొడుకు, వీడికి నేను కాఫీ తీసుకురావాలంట. ఛీ నా జీవితం.
రే మైక్.
ఈడబ్బా ఆఖరికి ఆఫీస్ బాయ్ కూడా చీప్ అయిపోయినా. వస్తున్నా ఉండరా.
ఇదిగో అన్న మైకు.
ఈ మైకా?
ఏంటి సార్?
ఏం లేదు, కాఫీ పంపించు.
అలాగే సార్.
హలో హైదరాబాద్, మీరు వింటున్నారు ఎఫ్ఎం. ఎఫ్ఎం అంటే radio city ninety one point one. నేను మీ ఫేవరెట్ ఆర్జే తోపుగాడు మైక్.
తూపా. హ్మ్.
మార్నింగ్ నుండి ఈ మైక్ గార్డ్ షో కోసం చాలా వెయిట్ చేసినట్లున్నారు. I know that. So late చేయకుండా షో స్టార్ట్ చేద్దామా? ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే మ్యాటర్ ఫస్ట్ లవ్. అసలు లవ్ అనే వర్డ్లోనే చాలా వైబ్రేషన్స్ ఉంటాయి. అందులోనూ ఫస్ట్ లవ్ అంటే తెలియని కిక్ వస్తుంది.